అందరికీ నమస్కారము. ఈరోజు మన మాన్యువల్ స్టీరింగ్తో మనం కరిగట్టుకు అనేది వెళ్తున్నాము. గొర్రు అదేవిధంగా పట్లతో అనేది వెళ్తున్నాము. లాస్ట్ టైమే మనము లాస్ట్ కరిగట్టు అని చెప్పి ఉన్నాము, కానీ కొంచెం అనుకోకుండా మన గ్రామం నుంచి సుమారుగా ఒక ఐదు కిలోమీటర్లు అనేది ఉంటుంది. మనకి అనుకోకుండా పాపం బతిలాడుతుంటే మనము వెళ్ళి కరిగట్టు చేసి రావడం అనేది జరుగుతుంది. కడిగిన తర్వాత ఈ సొన మన స్వరాజ్ని, మహీంద్రాని, ఈ మహీంద్రాని మొత్తం కూడా ఈ మూడు బండ్లను అనేది కూడా రేపు అనేది కడుగుతాము. అందరూ కూడా మన వీడియో చూస్తున్నారు కానీ ఎవరు కూడా లైక్ చేయట్లేదు. దయచేసి మీరు ఇచ్చిన సపోర్ట్ వల్లనే మనం వీడియోస్ అనేది కూడా తీస్తున్నాము. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ మాత్రం ప్రెస్ చేసి ఆల్లో పెట్టుకోవడం మాత్రం మర్చిపోమాకండి. మనం అక్కడికి వెళ్ళి కూడా చూద్దాము ఎలా ఉంది ఏంటి పొలం అనేది కూడా మీకు ఈరోజు అనేది చూపించబోతున్నాను. కట్
తగలగానే చిన్నపోయి గుట్టకాడ కనుక ఆ ఎగిరి డీజిల్స్ వెనకొచ్చాడు మేము పడితే.
చూశారు కదా, ఈ దున్నిన వరకు మొత్తం కూడా ఈరోజు కరిగట్టు. అయితే ఈ మడి మొన్న తొక్కిలేదు, ఈరోజు ఈ మడి అనేది కూడా తొక్కిచ్చి మనము ఒకేసారి కరిగట్టు అనేది చేయబోతున్నాము. ఇది సుమారుగా వచ్చేసి ఒక ఎకరం బావు అనేది ఉంటుంది. బండి ఇప్పుడే మనల్ని గొర్రె అనేది తిప్పుతున్నారు. ఈల్సిండు తగిలించి గొర్రె అనేది తిప్పుతాము. అర్థ లేవిగా
తిప్పేయటం తిప్పేస్తాను కానీ లేవు.
నట్టు మారలేక మనటే
మరి దీంట్లో మార్చిన ఒకటి, దీంట్లో ఒకటి మార్చిన దాంట్లో
మార్చినవా? అంటే మరీ ఘోరంగా ఉంది కదా టైర్లకి.
ఇంకా ఒక్కొక్కటి
బండి కాదు అసలు మొత్తం నల్ల మట్టే ఉందేనే,
నల్ల మట్టిలో పోయింది మరి. ఇది
నల్ల మట్టేనా
ఆ దున్నిందే రేగడది.
బండి? అవతారం అవతారం ఎట్టుందో
వందల పోయి పెంటేలు కాని ఒక్కొక్క గుంటలో
మొత్తం మట్టి గిట్టి మొత్తం. అర్థం
ఇదే ఇంక రాయా పాడా ఎట్ట పెట్టు ఎందుకు కిందికి
రాయి అవసరం లేదుగా. లేపు.
కిందికి కన్ను పైకి
ఓకే, ఒక నట్టేసుకో ఫస్ట్.
వదులు వదులు.
కొత్త టైర్లుగా.
సరే జాగ్రత్త, ఇద్దరు ఒకసారి తీయండి.
పడి ఇగో బెంచ్ పెడతామా.
గొర్రె మాత్రం మామూలు బరువు ఉండదు ఇది.
ఎవరు దేనిపోతుందా?
ఇప్పుడే మన బండి ఈ మడి అనేది తొక్కిస్తున్నాం, ఎందుకంటే ఇది ఇంతవరకు కూడా తొక్కేయలేదు. బండ మీద నడిచినట్టుగానే ఉంది. నాకు తెలిసి మళ్ళీ ఒక ఐదారు సంవత్సరాల నుంచి దున్నట్లేదు అట్టుంది. మొత్తం కర్సకపోయింది ఇదంతా. మనోడు విశ్వ ప్రయత్నాలు చేస్తుండు, అయినా గట్టిగా అనేది ఉంది. ఒక రెండు మూడు రోజులు నీళ్ళు పెట్టుంటే మాత్రం మస్తు అనేది వచ్చేది నాని నాని. ఇప్పుడే నీళ్ళు అనేది పడుతున్నాయి. ఆ మళ్ళీ తొక్కే లోపల ఈ మడి కొంచెం తొక్కించితే కొంచెం నానిద్దన్న ఉద్దేశంతో దీన్ని తొక్కుతున్నాము. చూడండి ఎట్లా ఉందో. ఇది ఎట్లా ఉందంటే మనం బండ మీద కనుక పట్లరేసి దున్నుతాం చూడండి, అట్లానే ఉంది మొత్తం కూడా. మన అది అసలు దిగట్లేదు. మనోళ్ళు సరి చేస్తూ ఉన్నారు, అయినా కూడా అసలు అది ఏమాత్రం కూడా దిగట్లేదు. ఎప్పుడైనా సరే ఇలాంటి పొలాలని దాదాపు దున్నేయాలంటే ఫస్ట్ వాన పడ్డప్పుడు కల్టివేటర్ అనేది తెప్పించుకోవాలి. చూడండి అసలు ఎట్లా ఉందో ఇదంతా కూడా. నీళ్లు లేక మొత్తం ఎండిపోయి ఇప్పుడు ఏదో నీళ్లు పెట్టి దున్నిస్తున్నారు. మనం దున్నినా కూడా చెక్కు చెదరట్లేదు అసలు. చిన్నగానే దున్నమని చెప్పినాము, కొంచెం ఓపిక చేసుకొని. ఎందుకంటే అట్లా దున్నితేనే కొంచెము ఒక రోక్ అనేది వస్తుంది, కొంచెం దున్నుకోవడానికి కూడా ఇబ్బంది అనేది ఉండదు. చూడండి అసలు బండి ఏ మాత్రం కూడా పట్ల అనేది దిగట్లేదు. మనోడు రిస్క్ పడతా ఉండు. చూడండి ఎట్లా ఉంది. ఓ ఒక పక్కన లేస్తుంది, అసలు దిగట్ల. పట్ల ఒక పక్కన లేస్తుంది, దిగట్లేదు. చూడండి అసలు ఏ మాత్రం కూడా రావట్లేదు, చిన్నగా వస్తుంది. ఏదో ఒక ప్రయత్నం చేస్తున్నాం ఒక రోక్ రావాలని. మావాడికి చెప్పిన ఈ పట్లర్ లేపి ఈల్చుతో తొక్కివన్నా అట్లయినా కొంచెం ఒక రోక్ అనేది వస్తుంది. నాన్న కాడికల్లా పర్లేదు, కొంచెం ఆడాడ చెక్కులు వేస్తూనే ఉంది. నాన్న కా నాన్న కాడనే ఇబ్బంది అనేది పెడుతుంది. నాన్న దగ్గర మాత్రం ఒక మంచిగా ఒక రోక్కునే వస్తూనే ఉంది ఒక మోస్తరుగా. కానీ ఈ మళ్ళని ఒక రెండు మూడు రోజులు నానబెట్టి దున్నితే మాత్రం ఎక్సలెంట్గా అనేది వచ్చేది. కానీ వాళ్ళు ఇయ్యాలనే నీళ్లు పెట్టి ఇయ్యాలనే తొక్కిస్తున్నారు, అందువల్లనే ఇట్లా ఉంది ఇది.
ఇవాళతో మనకి లాస్ట్ దమ్ములు. మనం అయిపోయింది బండి కడుగుదాం అనుకునే లోపల ఏదో ఒకటి వస్తూనే ఉంది. అయినా మాట తీసేయలేక అనేది మనము కరిగట్టు అనేది చేస్తున్నాము. అది అయిపోయింది. ఇరవాలనేది దున్నుతాడు. ఎట్లా అనేది ఉంది ఇక దున్నిన వరకు చిన్నగా ఒక మోస్తరుగా దున్నుతూనే ఉంది. నీళ్ళు ఇప్పుడు దున్నితే కొంచెం నీళ్ళు మంచిగా పడతాయి అన్న ఆలోచనతో గుంటలన్నీ కూడా బూడి మడ అనేది అయిపోయింది. మళ్ళీ కింద నుంచి వద్దామన్నట్లుగా వెళ్తున్నాం కిందకి. ఆ దారి నుంచి ఆ చెట్టు ఉంది చూసారా, ఆ చెట్టు దగ్గర నుంచి యువతలకు అనేది వస్తాం, సరకారు చెట్టు దగ్గర నుంచి. ఇదంతా కూడా నాట్లు అనేది పడ్డాయి. కానీ ఇప్పుడిప్పుడే నాకు తెలిసి ఇది ఒక పది రోజులు పదిహేను రోజులు అనేది వేసి ఉంటారు. అంతా వారం మధ్యలోనే వేసి ఉంటారు ఇవన్నీ కూడా. ఈ ఏరియాలో ఇప్పుడే అనేది నడుస్తుంది. ఇక మన బండి స్టార్ట్ అయింది చూడండి. ఇదంతా కూడా దున్నిచ్చారు. ఇక మనోడు ఇరవాళ్ళు అనేది సాల్ అనేది కొడుతుండు. అడ్డం దున్నిన తర్వాత నిలువ అనేది కూడా దున్నుకుంటా అనేది వస్తాడు.
మన బండిది బేరింగ్లు అనేది పోయినాయి. దమ్ము అనేది చేస్తుంటే కూలో లాగపోయేసరికి మనము ఇగో తీసుకొచ్చి పెట్టాము. బండిని అంతే నడిపిస్తున్నాము. ఒకవేళ మధ్యలో ఏడైనా ఇబ్బంది పెడితే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది అని. ఇగో ఇది చూడండి, మనకి గ్రీజ్ అనేది కూడా తెచ్చాము. ఈ సెట్ వచ్చేసి మనకి ఎనిమిది వందల రూపాయలు అనేది పడతాయి ఒక్కసారి బేరింగ్లు అనేది మారిస్తే. ఈ రెండు బేరింగ్లు కలిపి వచ్చి మళ్ళీ ఆయిల్ సీల్ వచ్చేసి మనకి ఎనిమిది వందల రూపాయలు అనేది పడుతుంది. గ్రీజ్ అంటే మనకి పాత ఉంది కాబట్టి సరిపోతుంది. ఒకవేళ స్పేర్లు అని తెచ్చి పెట్టాము. అసలు ఇందాక బండి కూడా ఆఫ్ చేసాము. కూలో లాగపోయేసరికి మనము మళ్ళీ బండిని అనేది స్టార్ట్ చేసాము.
చూడండి, ఒక పక్క కరిగట్టు అయిపోతూనే ఉంది, ఒక పక్క కూలోళ్ళు నాటు కూడా వేస్తూనే ఉన్నారు. మన బండి చూడండి, అక్కడెక్కడనో దున్నుతుంది గొర్రు. అందువల్లనే ఇక తెచ్చిన బేరింగ్ అనేది కూడా పక్కన పెట్టినాం కూలో లాగపోయేసరికి.
ఇంకో ఇట్లా ఉంది వర్క్. అనుకోకుండా వచ్చిన కిరాయిలు అనేది కూడా ఇక మనం మాట తీసేలేక అనేది దున్నుతున్నాము. దీంతో మనకి లాస్ట్ కిరాయి అనుకోవచ్చు ఇక నాకు తెలిసి దమ్ము. అందరూ కూడా వీడియో చూస్తున్నారు కానీ ఎవరు కూడా లైక్ చేయట్లేదు. దయచేసి మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.